చిట్టమూరులో శనివారం సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిట్టమూరులో వైస్ ఎంపీపీ బివి రమణయ్య నివాసంలో కార్యక్రమాన్ని స్థానిక సంస్థల శాసన మండలి సభ్యులు మేరిగ మురళీధర్ ప్రారంభించారు. మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి సారథ్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ సీట్ల కోసం పక్క రాష్ట్రాలు కేంద్రం వద్ద ప్రదక్షిణలు చేస్తుంటే రాష్ట్రానికి కేటాయించిన సీట్లను వద్దని లేఖ రాయడం ఏమిటని ప్రశ్నించారు. మాజీ సీఎం వైఎస్ జగన్ హయాంలో మంజూరైన పదిహేడు వైద్య కళాశాలలో దశలవారీగా పూర్తి చేసి పేదలకు వైద్యం, వైద్య విద్య అందుబాటులో ఉంచాల్సింది పోయి ప్రైవేటు పరం చేసి పేదలకు విద్య, వైద్యం దూరం చేస్తారా? ఆ కుట్రను అడ్డుకునేందుకు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమం గ్రామస్థాయి నుంచి ప్రజలకు అవగాహన కల్పించి స్వచ్ఛందంగా సంతకాలను సేకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, జడ్పీటీసీ సభ్యులు చిప్పల వెంకటయ్య, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంది పేదలకి న్యాయం జరుగుతుంది. అటువంటిది ఈ తెలుగుదేశం ప్రభుత్వం దానిని పీపీపీ కింద, అంటే ప్రైవేట్ పరంగా పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కింద దాన్ని వారి అనుయాయులకి ఆ కాలేజీలని కట్టపెట్టేదానికి ప్రణాళికలు వేస్తూ, ఆ కాలేజీలు వాళ్ళు ప్రైవేట్ పరం చేస్తే మన పిల్లలకి సీట్లు వస్తాయా? మనకి గవర్నమెంట్.
డాక్టర్ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మరి ప్రైవేట్ కాలేజీలని గవర్నమెంట్ మన మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి మరి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్ని అడ్డుకట్ట వేసేందుకు
చిట్టమూరులో కార్యక్రమం అనంతరం.
పక్షాన మరి ఆయన నిలబడి పోరాటం చేస్తున్నాను చేస్తున్నారు. ఇది ఒక ఉద్యమంలాగా స్టార్ట్ చేశారు. ఆయన స్ఫూర్తితో వర్షంలో కూడా నర్సీపట్నంకి వెళ్ళి నిజ నిర్ధారణ చేయడం జరిగింది. ఆయన స్ఫూర్తితో మేము కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా మరి ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్కి వెళ్ళి అందరినీ మరి ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ ఒక మంచి ఉద్యమ రూపంలో ఈ కోటి సంతకాల కార్యక్రమానికి మేము భాగస్వాములు అవుతున్నాం. గొప్ప విషయం ఏంటంటే పార్టీ కార్యకర్తలే కాకుండా తటస్థులు, గౌరవనీయులు, మేధావులు అందరూ కూడా మరి ఉత్సాహం చూపిస్తున్నారు. కోటి అనేది మంచినీళ్ళ ప్రాయంలాగా ఉంది. రెండు మూడు కోట్లు అయినా కూడా సంతకాలు పెట్టేదానికి సిద్ధపడిపోతున్నారు. ఇది ఒక రక రెఫరెండం అయితే అసలు ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి. ఎందుకంటే ఓపెన్ గురించి చెప్పేస్తున్నారు, నమ్మి మోసపోయామనే వాతావరణం తీసుకెళ్తున్నారు. ఇంత దుర్మార్గమైన వాతావరణం ఎక్కడ కూడా లేదు. మరి మరి మాజీ గవర్నమెంట్ మాజీ ముఖ్యమంత్రి వర్యులైన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దూరదృష్టితో, భావితరాల దూరదృష్టితో వాళ్ళ బిడ్డల భవిష్యత్తులు బాగుండాలని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ కాలేజీలు వస్తే, అది కాకుండా మరి ఐదు కాలేజీలు కంప్లీట్ చేస్తే రెండు కాలేజీలు అడ్మిషన్లు ఇస్తే వచ్చి రావడమే మరి పాడేరు పులివెందుల సీట్లు మనకు వద్దు అని చెప్పినటువంటి దుర్గా దుర్మార్గమైన ఆలోచన ఉండే దురదృష్టకరమైన ప్రభుత్వం ఇది. కాబట్టి ఈ వాతావరణం కొనసాగించేదానికి ఆయన ఒప్పుకోకుండా మరి ప్రజల్లో ప్రజాకోర్టులో తేల్చుకోవాలని మరి ఈ ఉద్యమం స్టార్ట్ చేశారు. ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి వాతావరణం కనబడుతుంది. ఈరోజు మీరు చూశారు చుట్టుముట్టు ఎట్లా జరిగిందో, అది ఎలక్షన్లా నడిపించే వాతావరణం వస్తుంది. అంటే ఇది ప్రజా వ్యతిరేకమైన నిర్ణయం కాబట్టి కూటమి ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకొని ప్రజలకు అంకితం చేయాలని.